హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసి ఏంటంటే నన్ను చాలామంది రిక్వెస్ట్ కామన్గా అడుగుతున్న ఒక క్వశ్చన్ ఉందండి. ఏంటంటే మీ బ్లౌజులు అనేది రివర్స్ తీసి చూపించండి, థ్రెడ్స్ అనేది ఎలా ఉన్నాయో చూపించండి అని అడుగుతున్నారండి. అందుకోసం అనేసి నేను ఈరోజు కొన్ని బ్లౌజులతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇది వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. సిల్వర్ థ్రెడ్ మిర్రర్ వర్క్ అనేది రివర్ రివర్స్ అనేది ఒకసారి తిప్పి చూపించండి అని అడుగుతున్నారండి. అందుకనేసి ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే చూపించిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అన్నమాట. థ్రెడ్స్ అయితే ఇలా ఉంటాయండి. కుచ్చుకుంటుందేమో అన్న డౌట్ మీకు వస్తుందేమో, కానీ అస్సలు కుచ్చుకోదు ఫ్రెండ్స్. ఎందుకంటే దారం అనేది కుచ్చుకునేంత హార్డ్గా అయితే ఉండదండి, చాలా స్మూత్గా అయితే ఉంటుంది. థ్రెడ్స్ చూసారుగా, నేను ఇలా స్మూత్గా తిప్పుతున్నాను, అయినా కానీ ఏం కాబట్టి చూడండి ఎంత నీట్గా అయితే ఉందో ఫినిషింగ్. బ్యాక్ సైడ్ చూడండి, ఇది వచ్చేసి మన మిర్రర్ వర్క్ బ్యాక్ సైడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మన గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, అందరికీ తెలిసిన బ్లౌజే కదా. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి బ్యాక్ సైడ్ అయితే. మనము ప్రతి ప్రతి బ్లౌజ్ అనేది మనం బ్యాక్ సైడ్ అనేది మాటి మాటికి తిప్పుతూ ఉంటే మన వర్క్ అనేది కొంచెము జర్దోసి లాంటివి ఏమైనా ఉంటే షేప్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకనేసి నేను ప్రతి బ్లౌజ్ అయితే రివర్స్ తీసి చూపించట్లేను. ఒక టూ బ్లౌజెస్ అయితే నేను లాంగ్ వీడియోలో చూపించానండి, కానీ మాటి మాటికి అడుగుతున్నారు కదా అనేసి ఈ షార్ట్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మన మల్టీ కలర్ థ్రెడ్స్తో నేను యూస్ చేశాను కదండి మన గ్రీన్ కలర్ బ్లౌజ్, దానికి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అన్నమాట. ఇలా ఉంటుందండి టోటల్ బ్లౌజ్ అయితే చూడండి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అన్నమాట. సో టోటల్ థ్రెడ్స్ అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కుచ్చుకునే ఛాన్స్ అయితే అస్సలు ఉండదండి. కుచ్చుకునే ఛాన్సే కనుక ఉండి ఉన్నట్టయితే నేను ఇన్ని బ్లౌజులు అయితే కుట్టుకోను కదండి, ఆ ఛాన్స్ అనేది ఉండదు కాబట్టి స్మూత్గానే ఉంటుందండి. అందుకనేసి నేను ఇన్ని కుట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మన కాసుల వర్క్ బ్లౌజ్ ఫ్రెండ్స్. చూడండి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, క్లాత్ మీద అనేది కుట్టుకొని మళ్ళీ తర్వాత స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు అండి. నో ప్రాబ్లం అండి. అలాగే ఎవరికైనా అవైలబుల్ ఉందంటే చేయించుకోవచ్చు అండి. కాకపోతే నాకు ప్రతి టైంలో నాకు మిషన్ అనేది అందుబాటులో ఉండదన్నమాట. అందుకనేసి నేనైతే ముందే స్టిచ్ చేయించుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నా వీడియో అన్నమాట. ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.